Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
969 తెలంగాణ ఉద్యమకారుణ్ణి. స్వతంత్రం వచ్చిన ఎన్ని సంవత్సరాలకు మన రాష్ట్రాన్ని మనం సంపూర్ణంగా పరిపాలించుకుంటున్నాం? నేటితో హైదరాబాద్ కూడా ఉమ్మడి రాజధాని గడువు ముగిసింది. తెలంగాణ ఉద్యమకారులకు ప్రభుత్వం గుర్తించి న్యాయం చేయాలి. స్వతంత్ర సమరయోధులకు ఇచ్చే సంక్షేమ ఫలాలను అందించాలి. తెలంగాణ అమరవీరుల పేరుతో 100 ఎకరాలలో స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని అన్నారు.
రాష్ట్రం కోసం ప్రాణాలు కోల్పోయిన వీరులకు, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు కోల్పోయిన జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం,
జై తెలంగాణ.
పూలైన్ బస్
ప్రెసిడెంట్ అధ్యక్షులు మేసిరెడ్డి కిషన్ రావు, మాజీ మంత్రి, నేను పుచ్చర్ల సుదర్శన్ రావు సెక్రటరీ, సోదరులు వచ్చింది కాబట్టి ఈరోజు ఘనంగా
మాజీ మంత్రి ఉండే ఆయన.
ప్రత్యేకంగా ఈ రోజే మనకు హైదరాబాద్ నగరము మనకు రాజధాని అయింది. నిన్నటి వరకు తెలంగాణకు ఆంధ్రకు రాజధాని ఉంది. అటువంటి రాజధాని ఈనాడు మనకు అయింది. అయితే దీనికంతటి కూడా
ఇక్కడ జరగండి తాత, తాత, hello
Hello hello, white shirt.
తాత, తాత, మామ, కాకా.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, ప్రతాప్ రెడ్డి గారు, సురవరం ప్రతాప్ రెడ్డి గారు.
జోహార్.
మీ చేతులు తీయండి.
దండ ఎందుకే ఫార్మాలిటీసా?